హాయ్ అండి, మా పిల్లలు అయితే ఈ సంవత్సరం అయితే స్కూల్లో జాయిన్ చేసాము. వాళ్ళకి 9th మంత్తో అయితే 5 ఇయర్స్ వచ్చేస్తున్నాయి. అందుకనే ఈ సంవత్సరం అయితే LKGలో అయితే జాయిన్ చేసాము. వాళ్ళైతే ముందుగానే లెగరండి, ఎందుకంటే వాళ్ళకి అలవాటు అయిపోయింది లేటుగా లెగడం. దానివల్ల అయితే మేము లేపుతున్నాము చాలాసేపు నుంచి. ఫ్యాన్లన్నీ ఆపేస్తే అప్పుడు లేచింది. లేచిన తర్వాత కూడా స్కూల్కి వెళ్తామని అడిగితే వెళ్తానని చెప్పి మళ్ళీ పడుకుంటుంది. అలా లేపిన తర్వాత అయితే మేమైతే స్నానాలు అటు చేయించేసి బ్రష్లు అటు అన్నీ కూడా చేయించేసాము. చేయించేసిన తర్వాత టిఫిన్ అయితే వండాను, అట్లు వేసానండి. వాళ్ళైతే ఈ అట్లు అయితే చాలా ఇష్టంగా తింటారు. కానీ స్టార్టింగ్ అయితే తిననని చెప్పింది, తర్వాత అయితే మళ్ళీ తినింది. పిల్లలు అయితే ఈ ముందు 9 నెలల నుంచి అయితే అంగన్వాడీకి వెళ్ళేవారు. దానివల్ల కొంచెం స్కూల్ అయితే అలవాటు అయ్యింది. మేము అందుకనే లాస్ట్ ఇయర్ జాయిన్ చేద్దాం అనుకున్నాము, కానీ అలవాటు లేదు, వాళ్ళు ఉండరేమోనని జాయిన్ చేయలేదు. ట్విన్స్ కదండి, దానివల్ల తోడుకు తోడు ఉండడం వల్ల కొంచెం పర్వాలేదు, బాగానే ఉంటారు. మా పిల్లల పేర్లు అయితే ఇప్పటివరకు చెప్పలేదు కదండి. ఒక పాప పేరు అయితే త్రిపుర, ఇంకో పాప పేరు త్రివేణి అండి. ట్విన్స్ కదా, ఒకేలాంటి పేర్లు పెట్టాలని చాలానే సెర్చ్ చేసాము. కానీ మాకైతే అంతలాగా ఏమొచ్చి టీ మీద అక్షరం మీద అంతలా నచ్చలేదు. అప్పటికప్పుడు అయితే ఈ పేర్లు అయితే పెట్టాము. ఫస్ట్ అయితే అట్లు తిన్నది, తర్వాత అయితే ఇంకా కావాలని చెప్పింది. మా పిల్లలు పిలకలు వేసుకున్నప్పుడు మాత్రం టార్చర్ చూపించేస్తారు. ఒక పాప బాగానే వేసుకుంటుంది, ఇంకో పాప బాగా వేసుకోదు. అది అటు ఇటు కదలడం అవన్నీ కూడా. మా పిల్లల పేర్లు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మా పిల్లలు పిలకలు వేసుకున్నప్పుడు చాలా క్యూట్గా ఉంటారండి. పిలకలు వేసుకుంటేనే అమ్మాయిల్లా కనిపిస్తారు, లేకపోతే అబ్బాయిల్లా కనిపిస్తారు. నేనైతే బేబీ కటింగ్ చేయించమన్నాను. మా హస్బెండ్కి అయితే అసలు ఇష్టం లేదు వీళ్ళకి కటింగ్ చేయించడం. కానీ వేసేది మనకే కదండి, మనకే తెలుస్తుంది ఆ బాధ ఏంటిదో. కానీ ఆడపిల్లల ఆ జుత్తుంటేనే చాలా అందంగా ఉంటారు. మేమైతే ఇంక ఇంటి నుంచి అయితే బయలుదేరి వెళ్ళిపోయాము. ఈ స్కూల్కి అయితే బస్సు లేదండి. బస్సు వల్ల అయితే అన్నీ తిరిగి రావడం వల్ల వాళ్ళకి లేట్ అయిపోతుందంట క్లాసులకి. అందుకనే వెహికల్ మనల్నే పెట్టుకోమన్నారు. కానీ స్టార్టింగ్ కదండి, వెహికల్స్ అయితే మాకు ఇంకా సెట్ అవ్వలేదు. అందుకనే మేమే దించుకుంటున్నాము. మేమైతే స్కూల్కి అయితే వచ్చేసాము. మా పిల్లలు అయితే స్కూలు కొత్త కదండి, అందుకనే కొంచెం భయపడుతున్నారు. అంగన్వాడికి అయితే పర్వాలేదు, బాగానే వెళ్ళిపోయేవారు. ఇంటి దగ్గర అడిగితే మాత్రం కొత్త స్కూల్కి వెళ్తాము, కొత్త స్కూల్కి వెళ్తాము అని డ్యాన్స్ చేశారు. వచ్చిన తర్వాత చూడండి చాలా గట్టిగానే ఏడ్చారు. మేము ఒక 10 మినిట్స్ వరకు అక్కడే ఉన్నాము, వెయిట్ చేసాము వాళ్ళు ఏడుపు ఆపుతారేమోనని. క్లాస్లోకి ఎంటర్ అయిన తర్వాత అయితే పిల్లల పేర్లు అండ్ ఫోన్ నెంబర్స్ అయితే తీసుకున్నారు. మేమైతే అవి ఇచ్చేసి అయితే కొంతసేపు అయితే కూర్చున్నాము. పిల్లలు ఏడుపు ఆపుతారేమోనని. బయటకైతే సౌండ్ వచ్చేది. మా పాప ఏడుపు చూసి నవ్వాలో తెలియదు, లేకపోతే తీసుకెళ్ళాలో తెలియదు ఆ టైంలోని. కానీ మా పిల్లలు బాగానే ఉంటారు, ఎందుకంటే వాళ్ళిద్దరూ ఉంటారు కాబట్టి.
ఆయన అయితే ఇంకోసారి టీచర్ని అడుగుతున్నారండి ఏడుపు ఆపారా అని. వాళ్ళు ఏడుపు ఆపిన తర్వాత అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మేడం అయితే కొంచెం గ్రూప్లో అయితే కొన్ని వీడియోస్ ఫొటోస్ అని పంపించారు. ఈ విధంగా అయితే వాళ్ళ స్కూల్లో అయితే డెకోర్ చేశారండి, చాలా బాగుంది. LKG వాళ్ళ గురించి, UKG వాళ్ళ గురించి అయితే ఇలా డెకరేషన్ చేశారు. వాళ్ళు గ్రూప్లో మెసేజ్ చేశారు, పిల్లలకి మంచి బట్టలు వేసి కలర్ఫుల్గా రెడీ చేసి పంపించమని.
ఈ రూమ్స్ అయితే న్యూగా రీమోడలింగ్ చేశారండి. చాలా బాగా డెకరేషన్ చేశారు కదా, చాలా బాగుంది. చాలా మంచిగా ఫొటోస్ కూడా తీశారు. ఫొటోస్ అయితే చాలా ఎక్కువ పంపించారు. వీడియో అయితే ఒకటి పంపించారు. చూడండి, చిన్నపిల్లలకి ఎంత క్యూట్గా అనిపిస్తుందో. చాలా బాగా డెకరేషన్ చేశారు కదండి. ఇలా డెకరేషన్ చేసి ఫోటోలు తీసి అయితే మాకైతే పంపించారు. నేనైతే కొన్ని క్లిప్స్ అయితే ఇందులోనైతే యాడ్ చేశాను వీడియోలోని. మా పిల్లలు హాయ్ మాత్రం ఎంత బాగా చెప్తున్నారో, వాళ్ళకి ఏడుపు అయితే అప్పుడు పోయింది అనుకుంటాను. నేనైతే ఇంటికి వచ్చి కొంచెం వంట అటు చేశాను మా అత్తయ్య వాళ్ళకి. మా 12 గంటలకల్లా స్కూల్ దగ్గరికి పిల్లలు తీసుకురావడానికి అయితే రమ్మన్నారు. మా హస్బెండ్కి అయితే రావడానికి అవ్వదని చెప్పారు, నన్నే తీసుకురమ్మన్నారు. అందుకని అయితే 11:30కి అయితే నేను బయలుదేరి అయితే వెళ్ళాను. ఇంటి దగ్గర నుంచి అయితే నడుచుకుంటూ హైవేకి అయితే వచ్చానండి. హైవేకి వచ్చిన తర్వాత ఆటోల గురించి వెయిట్ చేసాము. ఆటో వచ్చిన తర్వాత ఆటో ఎక్కేసి వెళ్ళిపోయాము. నాలాగే అందరూ కూడా పిల్లలు తీసుకెళ్ళడానికి అయితే వచ్చారు. మా పిల్లలు చూడండి, వచ్చిన వెంటనే వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు అయితే నవ్వుతూనే బయటకు వచ్చారు, అసలు ఏడలేదు. తర్వాత వచ్చి చెప్తున్నారు, అమ్మ నేను ఏడను, నేను వెళ్ళిపోతాను స్కూల్కి అని చెప్పి. వాళ్ళైతే వాళ్ళ చెప్పులు వాళ్ళే తీసుకొని వాళ్ళే వేసుకుంటున్నారు.
ఇంక వచ్చిన కానించి కంప్లైంట్సే చెప్తారండి. త్రిపుర ఏమొచ్చి చిన్ను చాక్లెట్ తినేసిందంట. అందుకనేమొచ్చి చిన్ను ఏమొచ్చి చాలాసార్లు చెప్పింది, అమ్మ నాదేమొచ్చి చాక్లెట్ ఏమొచ్చి మేడం త్రిపురకి ఇచ్చేశారు అని. డాడీ ఇద్దరికి పెట్టాను కదా అంటే, అయినా కూడా అక్క ఏమొచ్చి 3 తినేసింది, నాకు 1 ఇచ్చింది అని మళ్ళీ చెప్తుంది. ఏడ్చావా డాడీ అంటే, అమ్మ నేను ఏడలేదు అనేది. కానీ కళ్ళంట నీళ్ళు మాత్రం అలాగే ఉన్నాయి, ఎండిపోయినవి. స్టార్టింగ్ ఏడ్చారు కదా, అవైతే అలాగా ఎండిపోయి ఉండిపోయాయి. తర్వాత అయితే వాళ్ళు నన్ను చూసాక చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళ నాన్న అడిగారు, నాన్న రాలేదా అనుకుంటూను. మనం ఎలాగ వెళ్ళాలమ్మా, ఆటో మీద వెళ్ళాలా, ఎండ కాసేస్తుంది అని ఎన్ని చెప్తారో మా పిల్లలు మాత్రం. ఇక్కడైతే జ్యూస్ షాప్కి వచ్చి జ్యూస్ అయితే చేయించుకున్నాము, ఐస్లెస్ చేయించుకున్న తర్వాత అదైతే పార్సిల్ చేయించేసుకున్నాము. ఇక్కడైతే తాగడానికి అవ్వలేదు మాకు. ఇంకైతే ఆటో ఎక్కేసి అయితే మేమైతే ఇంటికి వచ్చేసాము. మాకు ఇంటికి స్కూల్కి అయితే 2 కిలోమీటర్స్ అండి. రోడ్డుకి వచ్చి ఆటో ఎక్కాలి. దానివల్ల ఏమో మాకు అంత ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే రోడ్డుకి దగ్గరలోనే స్కూల్ కూడా ఉంటుంది. మా పిల్లలు అయితే అడిగాను, డాడీ స్కూల్లో ఏం చెప్పారు అంటే, అమ్మ ఏబిసిడీలు, కొత్త ఏబిసిడీలు చెప్పారు, బొమ్మలు బోల్డ్ ఇచ్చారమ్మ, బొమ్మలతో ఆడుకుంటున్నాము అని చెప్తున్నారు అందరితోని. మా అత్తయ్య వాళ్ళతో కూడా అదే చెప్తున్నారు, బొమ్మలతో ఆడుకున్నాము, బోల్డ్ బొమ్మలు ఇచ్చారు, రేపు కూడా అక్కడికే వెళ్తాము కొత్త స్కూల్కి అని. తర్వాత వాళ్ళ నాన్న వచ్చాక అయితే అందరం కూడా అన్నం తినేసాము. ఇప్పుడైతే మా పిల్లలు అయితే పడుకోబెట్టాలి. ఇంక ఈ రోజు అయితే ఇలాగైతే అయిపోయింది First day school. రేపు నుంచి అయితే 11 గంటలకే వచ్చి తీసుకొని వెళ్ళిపోమన్నారు. మరి పిల్లలు ఉండట్లేదంట చాలామంది.